హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ నాకైతే ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇంక ఈ వీడియోలో అయితే నేనైతే ఈరోజైతే హోమ్ టూర్ అయితే చేస్తున్నానండి. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఎంతో ఆశగా ఉంటుంది. బట్ చాలామందికి అయితే ఈ కోరిక అయితే నెరవేరదు. కొంతమందికి అయితే నెరవేరుతుంది, కొంతమందికి నెరవేరదు. నాకు కూడా ఇండివిజువల్గా హౌస్ కట్టుకోవాలని చాలా ఇష్టం. బట్ అది ఇప్పుడున్న రోజుల్లో అయితే అసలు కుదరదు. అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే మేమైతే అపార్ట్మెంట్లో అయితే తీసుకున్నామండి, సెకండ్ ఫ్లోర్లో. ఇంక ఈ కబోర్డ్స్ ఇవన్నీ అయితే మేమే పెట్టించాం. ఇందులో అయితే కబోర్డ్స్ వాళ్ళు ఏమీ పెట్టివ్వలేదు. వాళ్ళు పెట్టించిన నీట్గా పెట్టివ్వరు కదండి, క్వాలిటీ అన్నీ బాగోవు. అందుకని చెప్పేసి మేమే ఇంకా మంచిగా పెట్టించుకున్నాము. ఈ బొమ్మ చూడండి ఎంత బాగుందో, స్ప్రింగ్ది బాగా ఊగుతుందండి. నాకు చాలా ఇష్టం ఆ బొమ్మ అంటే. ఇదైతే మా పాప డాలీ అండి. దీని లెగ్ అయితే ఈ మధ్య పాపం ఇరిగిపోయింది. ఈ బొమ్మతో మా పాప ఎప్పుడు ఆడుతూ ఉంటుంది. ఈ మధ్య ఇంకా కొత్త బొమ్మ వచ్చేసరికి ఇక్కడ పెట్టేసింది. అంటే ఎంతైనా మనకి టీవీ ఏరియా దగ్గర బొమ్మలు ఉంటేనే అట్రాక్షన్ ఉంటుందండి. ఎందుకంటే మెయిన్ డోర్ దగ్గర ఉంటుంది హాలు. ఎవరైనా వచ్చినా ఫస్ట్ హాలే కనిపిస్తుంది కదా, హాల్ని చూస్తే ఇల్లంతా బాగుంది అనుకుంటారు. అందుకని చెప్పేసి నేను కబోర్డ్స్ మొత్తం బొమ్మలతో అయితే నింపేశానండి. ఇంక ఇదైతే టీవీ ప్రస్తుతానికైతే పనిచేయట్లేదండి, రిపేర్ వచ్చింది. ఇంక ఈ టీవీ పైన ఇవన్నీ ఉన్నాయి కదా చూసారా, ఇవన్నీ పెళ్లి కార్డులకైతే వచ్చాయండి. నాకు ఇది ఒక అలవాటు, ఏ కార్డుకు వచ్చినా కానీ ఇట్లా తీసి ఇక్కడైతే అంటిస్తానండి. మీకు కూడా ఈ అలవాటు ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. ఎంత బాగుంటాయి చూడండి ఇవన్నీ. పెళ్లి కార్డ్స్ ఏమొచ్చినా ఇక్కడే ఉంటాయి నావైతే. ఇంక ఇదైతే మా పాప బర్త్డే ఫొటోస్ అండి. నేనే ఒకటి అట్లా కడిగిచ్చాను, అక్కడ పెడితే బాగుంటుందిగా అని చెప్పేసి. ఇంకొంచెం పెద్ద కడగమన్నాను, కాకపోతే వాళ్ళకి నేను చెప్పింది అర్థం కాక చిన్నగా అయితే కడిగారు. కాకపోతే అక్కడ కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంక ఈ ఫొటోస్ ఉన్నాయి కదండి, ఇవి కూడా మా పాప బర్త్డే అప్పుడే కడిగిచ్చాము. ఈ మిడిల్లో అయితే మా పాప బర్త్డే అప్పుడు ఫోటో, ఇదైతే మా మ్యారేజ్ డే అప్పుడు ఫోటో అండి. గుర్తుగా ఉంటాయని చెప్పేసి ఇట్లా ఫ్రేమ్ అయితే కట్టించాము. ఇంకా ఈ హ్యాండ్స్ అయితే మేము ఒక బర్త్డే పార్టీకి వెళ్తే అక్కడైతే ఇచ్చారు. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. మీషోలో అయితే ఆర్డర్ చేశాను ఈ బొమ్మలు, బాగున్నాయి కదా. ఇంక ఇక్కడ ఒకటి అయితే హ్యాంగింగ్స్ లాగా ఉన్నాయి కదండి ఇట్లా, అవి మాత్రం మా పాప బర్త్డే ఫంక్షన్లో అయితే ఉండే అండి. ఇంకా అవి నాకైతే వేస్ట్ పడేయడం ఇష్టం లేక నేను తీసుకొని ఇట్లా అయితే పెట్టాను. కాకపోతే హాల్కి అయితే మంచి అట్రాక్షన్ వచ్చిందండి. చూడండి అసలు మెయిన్కి ఆ పైన ఆ కబోర్డ్ పెట్టడం వల్ల అసలు హాల్లో ఎంత అట్రాక్షన్ ఉందో, చాలా బాగుంది కదా. అన్ని బొమ్మలన్నీ నీట్గా పెట్టించాను. ఈ సోఫాస్ అయితే మేము రీసెంట్గా అయితే తీసుకున్నాం. కరెక్ట్గా ఇట్లా సరిపోవాలని చెప్పేసి మేమైతే ఇట్లా అయితే చేయించుకున్నామండి. ఇంకా పెద్దవి తీసుకున్నా మనకైతే హాల్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఇంకా దివాన్ కట్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇరుకైపోతుంది. ఇప్పుడైతే సింపుల్గా కరెక్ట్గా సెట్ అయిపోయింది ఆ మూలలో. ఇంక ఇదైతే దివాన్ కాట్ అండి. ప్రస్తుతానికి దీనిపైన అయితే బెడ్ లేదండి, అందుకని మేము బొంత అయితే వేసాము. ఎందుకంటే మా పాప టాయిలెట్ పోసి పాడు చేసేసింది, మళ్ళీ తెచ్చినా ఉంచారు కదండి, అందుకని చెప్పేసి ఇంకా ప్రజెంట్ అయితే తేలేదు. ఇంకా అది మా పాపది క్యాలెండరు అలా పెట్టేశాను. నాకైతే ఏవి పాడేయడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి అన్నీ అట్లయితే ఉంచుతాను. చూడండి మెయిన్ డోర్ దగ్గర నుంచి మాకైతే స్పష్టంగా ఉంటుందండి. అసలు ఆడ పొలాలు వేసినప్పుడు అయితే ఫ్రెష్గా అనిపిస్తుంది, గాలి కూడా బాగా వస్తుంది. పైన డోరు ఎదురుగా ఉంది కదా.
మంచిగా ఉంటుందండి వెలుతురు అన్నీ కూడా. ఇదైతే ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో అయితే మా అత్తయ్య వాళ్ళు అయితే ఉంటారండి. కొంచెం రూమ్ అయితే సర్దలేదు, ఏమనుకోకండి. ఇంక ఇదైతే అద్దం, ఇందులో అయితే చూసుకోవడానికి అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే లేదు ఈ రూమ్లో. పైన అయితే సీలింగ్ కూడా లైట్స్ ఉన్నాయి. ఇంకా ఇవి పింక్ కలర్ అయితే పెట్టారండి. నాకు బ్లూ కలర్ అంటే ఇష్టం. ఇంకా బట్టలు పింక్ పెట్టారు, మనం ఏం చేస్తాం, అవి అయిపోయినప్పుడు మనం బ్లూ కలర్ అట్లా తెచ్చుకోవచ్చు అని వదిలేసాము. ఇంకా ఈ మంచాలన్నీ మా అత్తయ్య వాళ్ళైతే ఊర్లో నుంచి తీసుకొచ్చారండి. ఇదైతే ఇంకా మా అత్తయ్య పనికి వెళ్తుంది రోజు. వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరైనా బ్లౌజెస్ ఇస్తారు కదా, వాళ్ళు అయితే బ్లౌజెస్ అయితే కుడుతుందండి. చాలా కష్టపడుతుంది పాపం, ఒకరోజు కూడా ఖాళీగా అయితే ఉండదు. ఇదైతే ఇంకా మెయిన్ బెడ్రూమ్ అండి. ఇందులో అయితే మేము ఉంటాము. ఇంకా బీరువా అవన్నీ అయితే ఉంటాయి చూడండి. ఇందులో కూడా పైన అయితే ఫాల్ సీలింగ్ అయితే ఉందండి. ఈ రూమ్ మాత్రం ఎండలకు కూడా బాగా చల్లగా అనిపిస్తుంది అండి, ఎందుకంటే పక్కనంతా ఇల్లు ఉంటుంది కాబట్టి. మేము డ్రెస్సింగ్ టేబుల్ అయితే సపరేట్గా అయితే కొనలేదు, కబోర్డ్స్ చేయించినప్పుడే ఇట్లా గోడకై మిర్రర్ అయితే పెట్టించుకున్నాం. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఇట్లా ఊరిక లాగినప్పుడు ఒక డ్రెస్సింగ్ టేబుల్ అనేది పైన పడిపోతుంది, అందుకని చెప్పేసి అలా పెట్టించాం. ఇవన్నీ అయితే మా పాప బట్టలు అండి. కిందే మా హస్బెండ్ బట్టలు. ఇంకా పైన మా పాపకి సంబంధించినవి ఉన్నాయి, చెప్పులు అవన్నీ కూడా ఉంటాయి పైన అయితే. ఇంక ఇవైతే నా కబోర్డ్ అండి. కొంచెం సెల్ఫ్లు అయితే సర్దలేదు ఈ మధ్య, ఒకరోజు సర్దాలన్నీ నీట్గా, అప్పుడు వీడియో చేస్తాను చూడండి. ఇంకా కింద అయితే ఉండి కూడా ఉంది మా పాపకు, అందులో అయితే నేను డబ్బులు అయితే వేస్తాను. మొత్తం అయ్యాక ఏమన్నా కొనుక్కోవాలి వస్తువు, అందుకని చెప్పేసి. ఇంక ఇదైతే హాల్ అండి. హాల్లో మాత్రం మంచిగా ఉంటుంది. అక్కడ అన్ని పింగాణి వస్తువులు అయితే పెట్టాము మేము. ఆ పైన బొమ్మలు ఉన్నాయి కదండి, అవన్నీ మాత్రం మా పాప బర్త్డేకి అయితే వచ్చాయి. ఇంకా పైన కవర్స్ పెట్టేసి పెట్టేసాం, అంటే అన్నీ దుమ్ము పడతాయి కదా అందుకని చెప్పేసి. ఇంక ఇవన్నీ అయితే మేము చీటీలు వేస్తాం కదండి, ఆ చీటీలు వేసినప్పుడు అయితే మాకు ఒక్కొక్క వస్తువు అయితే ఇస్తారండి ప్రతిసారి. ఇవేవి మేము కొనలేదు, ఆ కప్స్ తప్ప అన్నీ మాకు వచ్చినవే. ఇంక ఇదైతే వాష్ ఏరియా అండి. ఇక్కడ భోజనం చేసిన తర్వాత మళ్ళీ చేయి కడుక్కోవడానికి సింక్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ అయితే డైనింగ్ టేబుల్ అయితే లేదు. ఇంక ఇదైతే కిచెన్ అండి, స్మాల్ కిచెన్. కాకపోతే మాకు కరెక్ట్ సరిపోతుందండి. మేము చపాతీలు కూడా ఆ బండ పైన రుద్దేస్తాను, పీట పైన అస్సలు రుద్దను. ఇంకా చూడండి, ఇంకా ఇదైతే బియ్యం కడుక్కోవడానికి అయితే వాటర్ ఇట్లా పట్టి పెట్టుకున్నాను. ఇంక కింద అన్ని అన్నం వండుకోవడానికి వాటికి దవర్లు ఉంటాయి. ఇక్కడైతే అన్ని కారం పొడి, ఉప్పు అట్లాంటివన్నీ పెట్టుకున్నాను. ఈజీగా ఉంటాయి కదా మనం ఒక్కొక్క సెల్ఫ్లో ఒక్కొక్కటి పెట్టుకుంటే, అందుకని చెప్పేసి గుర్తుగా అన్ని ఒక దగ్గర అయితే పెట్టుకుంటాను. మేము ఇంకా కొన్ని పనికిరాని సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ పైన సంచులలో అయితే మూట కట్టి పైన వేసేసాము. దేవుడి రూమ్ అయితే మాకైతే సపరేట్ అయితే లేదండి. ఇంకో చూడండి, ఇట్లా చిన్న కబోర్డ్లో ఇచ్చారు. కాకపోతే మనం అడ్జస్ట్ అవ్వాలండి, అన్నీ మనకు కావాలనుకున్నట్టయితే రావు కదా అపార్ట్మెంట్లలో, ఎందుకంటే రూమ్సే కరెక్ట్గా అక్కడికక్కడ సరిపోతాయి. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్ అండి. ఎగ్స్ అయితే మొన్న అంగన్వాడిలో ఇచ్చారు, అందుకని ఎగ్స్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. మా పాప చూడండి, ఇంకా పాల డబ్బాలు అవి ఉంటే అవి అయితే చూస్తుంది, తాగదు కానీ.
మనం కొన్ని కొన్నిటికి అడ్జస్ట్ అయిపోవాలండి. అపార్ట్మెంట్లలో ఏంటంటే మనకి దేవుడి రూమ్లు అట్లాంటివి అన్నిటి అసలు సపరేట్ ఉండదు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి. ఇప్పుడు మనం బయట రెంట్ కట్టాలని చెప్పినా కానీ ఒక టెన్ థౌజండ్ అయితే అయిపోతుంది. ఇంక ఇదే ఇల్లు తీసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి అందుకైతే తీసుకున్నాం. ఇంక ఇక్కడైతే చెట్లు అయితే పెట్టానండి. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం, కానీ పెట్టడానికే ప్లేస్ అయితే లేదు. అందుకని ఒక రెండు చెట్లు అయితే పెట్టుకున్నాను. మనీ ప్లాంట్ చెట్టు ఉంటే ఇంట్లో అయితే చాలా బాగుంటుంది. చూడండి మొత్తం అక్కడికి అల్లైతే అల్లిచ్చేస్తున్నాను. ఇల్లు మొత్తం నాకైతే బాగా ఇష్టం అండి. కాకపోతే ఈ సందులే కొంచెం చిన్నగా ఉంటాయి, అంటే మనం ఒక చైర్ వేసుకొని కూర్చొని అంత ప్లేస్ మాత్రమే ఉంటుంది, ఇంకెక్కువ ప్లేస్ అయితే ఉండదు. ఇంకా కింద అయితే లిఫ్ట్ అయితే ఉందండి, లిఫ్ట్లో వెళ్ళిపోవడానికి మేమైతే గేట్ పెట్టించుకున్నాం. ఇంకా బెల్ కూడా పెట్టించుకోవాలి, ప్రజెంట్ అయితే లేదు. ఎవరైనా వచ్చినా కానీ డైరెక్ట్గా వచ్చేస్తారు కదా గేట్ లేకపోతే, మళ్ళీ మా పాప కూడా వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి అట్లయితే పెట్టించేసుకున్నామండి. ఇది చూడండి కింద నుంచి చూస్తే ఎంత బాగుంటుందో, కాకపోతే కొంచెం భయం వేస్తుంది. Thanks for watching. Please subscribe my channel friends.